బొమ్మంత పొద్దెక్కి పోయిన పల్లెలు అవుతున్నాయి. హంసలు కూసి ఐలోని తెల్లారుతున్నది, కోయిలలు కూసి కొమరవెల్లి తెల్లారుతున్నది. నడినెత్తి వీధికి పొద్దు రాగానే మైనంపు మహారాజు ఏమనుకున్నాడు, నా భార్య ధాన్యవతి వేడుకోయి కౌలవంతాలను తినస్తానని. ఎక్కడా ఎక్కడ నా భార్య,
ఎక్కడ ఎక్కడ భార్య,
ఎక్కడా ఎక్కడ నా భార్య, అయ్యో ఎదురా ఎదురా నా భార్య,
ఎక్కడ ఎక్కడ భార్య, ఎదురా ఎదురా భార్య,
భార్య భార్య ఉన్న మేడకు అయ్యో రాజు రా రాజు వద్ద ఉన్నాడు, అయ్యో భార్య మేడకు రావత్తను ఉన్నాడు,
భార్య భార్య అన్న మేడకు రాజురా రాజు వద్ద ఉన్నాడు, భార్య మేడకు రావత్తరం ఉన్నాడు,
అయ్యో భార్య మేడకు రావత్తను ఉన్నాడు.
అయ్యో భార్య మేడకు రావత్తరం ఉన్నాడు.
దర్వాజల కూర్చుంది నా పిల్లము,
దర్వాల పోతుంది నా పిల్లవా,
ఓ అజయ్ బాబా పోతున్నావా? ఓ అజయ్,
నువ్వు ఇక్కడ కూర్చున్నావు నా పిల్లమా.
ఇక్కడ పోతున్నావు నా పిల్లవా,
రాజు లావట్టి పెడుతుండు దండాలు.
రావండి పెడుతున్నావు దళాలు.
అమ్ములు
ఏంది? ఓ అజయ్ బాబా
అమ్ములు
పోతున్నావా? మళ్ళా తావు. ఏంటిది
వంకరికి మళ్ళీ మంకలు కూడా ఆయనకమైతే కూడా. అమ్ములు
ఏంటిది చింటూ?
దా లోపలికి రా.
ఎటు?
ఏడత్తవే ఎప్పుడు కుదిరకిచ్చుడే నిన్ను
నేను రాను, లోపలికి రాను అనే దాన్ని అది అనుకున్నదాట. ఇవ్వల్ల ఈ రోజు నా భర్త నా ఇంటికి వచ్చిన నా భర్తకు నేను కలిగలిపి కమల అన్నం వండి పెట్టి అన్నం తిన్నాక బుక్కకొక్క మాట చెప్తానని మనసు లోపల పెట్టుకొని కడుపు లోపల కత్తులు పెట్టుకుని నోట్ల బెల్లాలు పెట్టుకుంది. నా సమితి కొడుకు సేవంగా రాదు. 12 10 ఏళ్ళ పిల్లగాడయిండు, ఎంతో అందంగా ఉన్నది. రేపటికల్లా రాజ్యానికి రాదు, నా సమితి కొడుకే అవుతాడట. అది మనసు లోపల పెట్టుకొని ఏమనుకున్నది, నా భర్తకైతే అన్నం వండి పెడతానా అని. 66 గోరహలమ్మ ఢిల్లీ కావుతారి అన్నముల పచ్చడ బాల ఢిల్లీ కావుతారి. 76 గోరహలమ్మ ఢిల్లీ కాముతారి దేవానందోలా పెరుగో ఢిల్లీ కాముతారి. విజయవాడ ఓడిగేసి ఢిల్లీ కాముతారి సిగుడుగాయ కూరహలమ్మ ఢిల్లీ కాముతారి. నాలగీరవాడి ఏటి ఢిల్లీ కాముతారి నల్ల వంకాయ కూరలు ఢిల్లీ కాముతారి. అయ్యో నాదరావు ప్రాణనాథ, అయ్యో నా చేత అన్నములే ఓనాదా,
పెడతావు పెట్టు
నువ్వు అన్నములు తినరాదే ఓనాదా.
కింద కూర్చుంటా.
ఓ అయ్యా నువ్వు ఎలా అక్కడిక్కడ కూసుండద్దు, నా తొడా పైన కూసుండి ఓనాదా,
ఎక్కడ మరి? ఆగో కూర్చోమంటావా? తొడ మీద
నువ్వు అన్నములు తిందురావే ఓనాదా, నీకు సన్నవారి బియ్యం అయ్యా ఓనాదా, నీకు సరవల్ల వంటలే ఓనాదా, నీకు బీడి వారి బియ్యం అయ్యా ఓనాదా.
ఏడువారు బియ్యమయ్యా ఓ నాదా.
ఉందే
నీకు బిందెల్ల వంటలే ఓ నాదా,
అయ్యో పిల్లల వంటలే ఓ నాదా.
నీకు పొడుగు పొడుగు బెండకాయలు ఓ నాదా,
పొడుగు పొడుగు బెండకాయలు ఓ నాదా.
నీకు గుత్తి వంకాయల కూర ఓ నాదా.
కొత్త వంకాయల కూర ఓ నాదా.
ఇంకో వంకాయ పెట్టన్నా, నోట్లే నోట్లే గుత్తి వంకాయ.
ఏడ పెడుతుంది పెట్టు
మన కోతులు డైరెక్ట్ రెండు కోతులు లేవు.
పోయావా దాన్ని?
నాదా ఓ నాదా.
పెట్టిన కొద్ది కొండగట్టుకాడ కోతి మింగినట్టే మింగుతున్నాడు కానీ తిన్నవాడు తిన్నవాడు అడుగుతున్నాడా?
నీకేమైంది? ఊరు వందల నువ్వు ఉన్నావు.
పెట్టిన కొద్ది మింగుతున్నాడు కొండగట్టుకాడ కోతి మింగినట్టు కానీ పెన్నవా తిన్నవా నువ్వు వంకాయ పెట్టుకో అంటుండా.
పెట్టుకో ఇక నువ్వు ఒకటి.
చెరువు కంకే పెట్టుకోరు,
అవును నీకు పెట్టుకుంటావు మరి వంకాయ.
ఏ బయటకు పెట్టుకోరు, బయటకు.
అయ్య రామణ రామన్న రామ రామ రామ.
అయ్యో రామ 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 రామ.
నాదా ప్రాణేశ్వర,
ఇలా గింత మంచిగా అన్నం పెడుతున్నావు, ఏదో ఉంది అని కథ.
ఏమున్నది మంచిగా బెండకాయ ఫ్రై,
మొగంతో అవసరం ఉన్నప్పుడు గిట్ట బుదిరకిత్తరు ఆడోళ్ళు.
గోంగూర పచ్చడ చిట్టి, గోంగూర పచ్చడ తింటావు నువ్వు?
గోంగూర ఫ్రై.
గోంగూర పచ్చడ తినవు?
గోంగూర
ఎందుకు తినవు? ఎందుకు తినబుద్ధి కాదు? చికెన్ తింటావా?
తింటది.
గుడ్లు, మటను, పచ్చడి తినవు, మాడికాయ తొక్కు తింటావా? నాదా ప్రాణేశ్వర, ఈ కడుపు నిండా అన్నం తిన్నావు, ఈ పోతున్నా చూస్తున్నావు. కానీ ఒక్క మాట, ఈ లోకం అందరు ఏమంటుర్రు అంటే, మనకు నలుగురు కొడుకులు, నీకొక్క తమ్ముడు, నీ మరదలు, వాళ్ళకొక్క కొడుకు, వాళ్ళ కొడుకు సుధా 10 ఏళ్ళ పిల్లగాడు అయ్యిండు.
ఏంటిది?
ఈ లోకం అంతా ఏమంటుర్రు అంటే, మంచి మాట కొద్ది ఉన్నప్పుడు ఈ ఇద్దరు అన్నదమ్ములు ఏరు పడితే కాపోవునా అని లోకం అంటుర్రు.
ఏంది?
లోకం అంతా అనుకుంటుర్రు మంచి మాట కొద్ది ఉన్నప్పుడు ఇద్దరు అన్నదమ్ములేనా ఏరు పడితే మంచిగా ఉండదా?
కుక్క.
ఓయ్య ఆగయ్యా. అవునయ్యా, మీరు ఎంతమంది అన్నదమ్ములు? మీరు అన్నదమ్ములు ఎందరు? ఏరు పడరా పొత్తులు ఉన్నారా? అవుతా మీరెందరు అన్నదమ్ములు?
ఇద్దరు ఇద్దరు
ఏరు వాటరా పొత్తులు ఉన్నారా?
ఎరవడం కానీ ఇద్దరు ఉంటే ఆయన కాలం చేసిండు.
ఈ కాలేజీ ఎట్లయితే ఏరైతే పడ్డారు కదా,
ఏరోడా కారం చేసిండు.
ఏరు పడంగా. అవునా బాబు? అద్దాల చిట్టి కాదు, అద్దాల చిట్టి చిట్టి శిరీష, మీరు ఎంతమంది ఆరాళ్ళు? సప్పుడు ఏది ఒకదానివేనా? పొత్తులే ఉన్నావా? అత్త మీద ఏరు పడ్డావా?
క్యాన్సర్.
ఇది క్యాన్సర్ అయితే. అవునా, మీరు ఎంతమంది అక్క? మీరు ఆరాళ్ళు పొత్తులు ఉన్నారు, ఏరు పడ్డారా?
ఇద్దరం అలాగనే.
అలాగే ఏర్పాటు.
లోకమంతా అంటుర్రా అంటే మంచి మాట కొద్ది ఉన్నప్పుడు ఓ నాద ప్రాణేశ్వర, మంచి మాట కొద్ది ఉన్నప్పుడు నాదా లోకమంతా ఏర్పడదామంటున్నారు. పొత్తులుంటే పోరు మగడు, ఏర్పడితే మేలు మగడా. పొత్తులుంటే పోరు మగడా, ఏర్పడితే మేలు మగడా.
ఓ అయ్యా మనమేరు పడ్డాక సంసారం తిర్రగానే నా అవ్వగారింటికి నేను పోయి, నా అవ్వగారింటికి నేను పోయి అలసోడు బియ్యం తీసుకొచ్చి నీకు వండి పెట్టంగా, నేను తినంగా, నలుగురు కొడుకులు తినంగా, కుక్కకెయ్యంగా, పిల్లికెయ్యంగా, సాకలోళ్ళకెయ్యంగా, మంగళోళ్ళకెయ్యంగా, మగడికి నీ కింద మగడు మగడికి నీ కింద మగడు మగడా. అయ్యా పొత్తులు ఉంటే పోరు మగడా, ఏర్పడితే మేలు మగడా. ఓ అయ్యా మన వేరు పడ్డంగా సంసారం తిర్రగాని అమ్మగారి ఇంటికి నేను పోయి ఓ సిలిండర్ గుడ్డి తెచ్చుకుంటా, ఓ పొయ్యి తెచ్చుకుంటా, ముడిచేదేమంటారు దాన్ని, లైటర్ తెచ్చుకుంటా, అన్నీ తెచ్చుకుంటా. లైటరు సిలిండర్ గుడ్డి అయిపోతే గట్టుకు బొమ్మంట. ఈయనను ఈయన పేరు ఏం పేరు ఉండే మా బావనే అనే ఏం పేరు, ఆ తిరుపతి బావను గట్టుకు బొమ్మంట, కట్టెలు కొట్టుక రమ్మంట, పొయ్యి కింద మంట పెట్టుమంట. ఆ కట్టెలు మంట మంటకు తిరుపతి గొట్టం బట్టి పొయ్యి ఉత్తా. తిరుపతి గొట్టంలోకి 60 పంటల గాడ వస్తుంది. అయ్యో పొత్తులు ఉంటే పోరవాడా, ఏర్పడితే మేలు పోడా. ఓ అయ్యా మన వేరు పడ్డంగా ఉత్తంగా నేనెందుకుంటా, బీడీలు చేయ నేర్చుకుంటా, ఇప్పుడు మిషన్ గుట్ట నేర్చుకుంటా,
ఏర్పడితే పని చేస్తారు.
మగ్గ వరకు
మగ్గ మార్కు నేర్చుకుంటా, పింఛను పెట్టించుకుంటా వాళ్ళతోటన్నా. నా అమ్మగారి ఇంటికాని ఓ అంచె తెచ్చుకుంటావో, కత్తెర తెచ్చుకుంటావో, పత్తెర తెచ్చుకుంటావో, సాట తెచ్చుకుంటావో, అంచె తెచ్చుకుంటా, దారం చుట్టుకొని బింగిరి సుధా అన్నీ తెచ్చుకుంటా. అయ్యో పొత్తులుంటే పోరాడా, ఎర్రపడితే మేలు మగడా.
పొత్తులుండ పోరు మగడా,
ఓ అయ్యా మనమేరు పడ్డంగా సంసారం తెర్రగాని అయ్యా నా పాత పాత లంగలు మొత్తం నీకు పనిళ్ళు కుట్టిస్తా, నా జాకెట్ నీకు జాంగలు కుట్టిస్తా.
అగో
చల్లగా ఉంటుంది ఎండాకాలం.
ఓ పొత్తులుంటే పోరవాడా, ఏర్పడితే మేలు మగడా.
పొత్తులుండ పోరు మగడా,
ఏరు పడ్డంగా సంసారం తిర్రగాని అయ్యా పాత పాత లంగలు మొత్తం తిరుపతి బరిని కుట్టిస్తా, నీ కొట్టి కుట్టిస్తా.
లంగాలు
పాత లంగలు జాకెట్ జాంగలు కుట్టిస్తా.
ఎండాకాలం చల్లగా ఉంటుంది.
బరకతుండే అంటే ఒక ఉక్కులు పెట్టిన చాలు వేసుకోవచ్చు నీకు.
డైపర్ పెట్టినట్టు
ఏరు పడదామండి.
కూడున్న కుక్కల పాలు చేద్దాం అనుకుంటున్నావా నువ్వు? కుక్క.
కుక్క లోకాన్ని అడుగు అవరు నేడు వస్తుంది. అమ్మ పేరు చదువుతుంది అడిగినే. ఓ శంకరవ్వ
ఇస్తారావా?
ఇస్తారావనా?
ఇస్తారమ్మా.
ఓ అమ్మ ఏరు పడుతుర్రా, పొత్తులనే ఉంటుర్రా జవారు పాటోళ్ళు.
వాళ్ళు ఏరే పడ్డరు, ఏరే పడ్డరు.
అందరు ఏర్పడరు.
లోకాన్ని అందరిని అడగవయ్యా, మంచి మాట కొద్దున్నప్పుడు ఏరు పడ్డట్టుగా ఉంటే మన ఇంటికాడ పండుగ అయ్యినాడు నీ తమ్ముడు మన ఇంటికి వస్తారు, మనం వాళ్ళ ఇంటికి పోతాం. అవునా కాదవ్వా? తప్పుడు సార్ లేదా మేము లేంది
నువ్వు కూడున్న కుక్కల పాలు చేద్దాం అనుకుంటున్నావా?
అంత తప్పిన తప్పినట్టు ఉండదు.
లోకం అందరూ అంటారు ఏరు పడ్డారు పట్టు మంచుకున్నప్పుడు ఏరు పడితే పోయి అంటారు. లోకం అంతా అంటలేరా?
నేను ఏరు పడనే, మేము మంచిగా ఉన్నాం అన్నదమ్ములు.
మా తాతల వల్లే
మా తాతల వల్లే మా తండ్రుల వల్లే మేము పడం.
అది.
మీ తాతలు తండ్రులు పడపోతే మంచి మాట కొద్ది ఉన్నప్పుడు ఉన్న రోజులు మంచి మాట కొద్ది ఉంటావు. కడుపులో ఎప్పుడైతే ఇక బుద్ధి పుట్టిందో ఏరు పడదా నోటికి మాట ఎల్లనే వెళ్ళకూడదు. వెళ్ళిందో అంటే కుండ వలిగిపోయేదాకా మనసులో పట్టదు ఆడవాళ్ళకు. నిజం అబద్ధమా?
మదలకు లొల్లి అయితే గదే ఉంటుంది పని.
ఇట్లాంటి మీరు ఏరు వాళ్ళే. మీరు ఎంత ఉన్నారండు?
మదలకు లొల్లి అయితే గదే ఉంటుంది.
పొత్తులే ఉన్నారా?
మరి
పొత్తులుంటే చెప్పు మరి.
ఆమెకి ఎంత సంబరం ఉందో చూడు, ఏరు వాళ్ళు సంబరం
ఏరు పడ్డా పొత్తులు ఉండవా చెప్పది నవ్వుతుంది.
నవ్వుడే నవ్వుతాడు.
అసలు లోకాన్ని అందరు సుధా ఏరు పడదాం అంటారు.
తప్పదా?
తప్పది.
తప్పదా?
లోకాన్ని అడగవయ్యా, లోకం చెప్పినట్టు అయ్యి ఏరు పడతారా పొత్తులు ఉంటారా?
అవునమ్మా, నా పెళ్ళం ఏరు పడదాం అంటుంది, పడవంటరా? చెప్పుర్రి మీరే.
పావుడే పావుడే పావుడే
పడవంటారా? పడేనా? 1000 ఏళ్ళున్న ఏరు తప్పది, 100 ఏళ్ళున్న సావు తప్పది, అంతేనా? ఇక నా భార్య ఎంత చెప్పినా నా మాటినే తట్టు లేదు. 1000 ఏళ్ళున్న ఏరు తప్పది, 100 ఏళ్ళున్న సావు తప్పదు అంటారు. ఈ ముచ్చట పోయి నా తమ్మునికి నీలసేన మహారాజుకి చెప్తానా అని ఆ మైనప్పు మహారాజు పోతున్నా.
పోతున్నావా? పోతున్నావా? ఆగా ఆగా పోతున్నావు కానీ
ఇదేందిరు
ఏరు పడతా అని పోనంగానే పోతున్నావు. ఏరు ఎట్లా పడతావు?
ఎట్లా పడతారు? ఇద్దరు అన్నదమ్ములు సరే సార్.
గోడ పడతారు.
ఒక మాట లెక్కలు వస్తావా మీకు? మంచిగా చదువుకున్నాను ఉన్నారు ఇక ముంగట.
ఉన్నాం మేము అందరం చదువుకున్నాం.
నీ తిరుగుతలేదు నీ రోలు.
రోజు తిరగకపోయినా బరాబర్ చెప్తాం.
మనకు ఒక 100 ఎకరాల భూమి ఉన్నది, అది ఎట్లా పంచకత్తారు?
సరే 50 ఎకరాలు ఇంకేముంది?
గంతే వస్తుంది కదమ్మా.
సరే 50 వస్తుంది.
సరే 50 ఓకే. ఒక 80 తులాల ఎండు ఉంది, అది ఎట్లా పంచుతావు?
సరే 40,
60 తులాల బంగారం ఉంది, పాలిచ్చేటి 6 ఆవులు ఉన్నాయి,
సరే 30, సరే 3. ఆని 3 ఆనికే, నా 3 నాకే.
అని ఆడే వండుకుంటాడు.
అంతే.
ఆని ఆడు వెండుకుంటా, నా ఆయన ఏం వెండుకుంటా పాలు.
ఏంటి అయ్యా,
బర్రపాలు ఆవుల పాలు. మనకు ఒక 6 బిల్డింగులు ఉన్నాయి.
నీకు మూడు
ఆని 3 ఆనికే, నా 3 నాకే.
ఏంటి అయ్యా మూడు
బిల్డింగులు రా
లెక్క గంతేనవ్వా?
గతే గతే బరాబర్.
బరాబరే లెక్క.
అందరు చెప్తేనే మళ్ళీ పడతారు.
అంటే ఇప్పుడు ఇద్దరు అన్నదమ్ములు లెక్క గంతే అన్నాడే కదా. ఏ పో మరి ఇంకేం గంతే అన్నాడు పో ఇక.
పోతుందిగా.
ఏమయ్యా నావుడా పోయి నావుడా పోయి నావుడా. నీ తలపండు వరగరాని దినాలు కానరాని ఆరాల కానరావు రొయ్య గల్లోడా సట్ట గల్లోడా సిప్పు రెండుగలోడా ఎలక చెవులోడా మింగి సముఖపోడా ఓ ధోని గడిపోడా తప్పు చెవులోడా నీకు సిగ్గున్నాదిరా, నీకన్నా మానవ ఉన్నాదిరా, నీకన్నా లజ్జున్నాదిరా. నీ తలపండు వరగని మొల్లాలు నెంప నువ్వు తిరుగుతున్నావు. ఏరు పడతా అనగానే పోతున్నా పోతున్నా అంటున్నావు కానీ భూమి పంచుకుంటే ఒక్క కొడుకు ఉన్నదానికి 50 ఎకరాలు పోతే నా నలుగురు ఓరగాళ్ళకు మనిషికి 10 ఎకరాలు రాదా? ఎండి పంచుకుంటే ఒక్క కొడుకు ఉన్నదానికి 40 తులాలు పోతే మన పోరగాళ్ళకి మనిషికి 10 వచ్చే పాడైతాయి. బంగారం పంచుకుంటే ఒక్క కొడుకు ఉన్నదానికి 30 తులాలు పోతే నా కొడుకు మనిషికి 7.5 వస్తుంది. బంగుళాలు పంచుకుని ఇంకోటి కమ్మే ఉంటది, బర్రెలు పంచుకుని ఇంకోటి కమ్మే ఉంటది. అందుకని నువ్వు తాతల పల్లెమో బంధు పెట్టాలి, తండ్రుల పల్లెమో బంధు పెట్టాలి, అన్న తమ్ముల పళ్ళు బంధు పెట్టాలి, తాత పాళ్ళు బంధు, తండ్రుల పాళ్ళు బంధు, అన్న తమ్ముల పాళ్ళు బంధు పెట్టి నువ్వు కొడుకుల పళ్ళ మీద పోనాదా, నువ్వు 5 వాళ్ళ మీద పోనాదా, నువ్వు ఏర్వడి రామయ్య పోనాదా? కొడుకుల పాళ్ళ మీద 5 వాళ్ళ మీద ఏరువడి రామయ్యా ఓ ప్రాణేనాదా. తాతల పాళ్ళు బంధు, తండ్రుల పాళ్ళు బంధు, అన్నదమ్ముల పాళ్ళు బంధు. మనకు నలుగురు కొడుకులు, నా యారాలకు ఒక్క కొడుకు, 5 వాళ్ళ మీద ఏరువాడి రాపో.
పాపకారి ఆడిదాన, దోసకారి ఆడిదాన, అన్నదమ్ముల పాలు బంధు, తాతల తండ్రుల పాలు బంధు, కొడుకుల పాల మీద ఏరుపడదాం అంటున్నావు. ఎవరికన్నా చెప్తే కిందించేటోళ్ళు నీళ్ళు నోట్లు ఉంచుతారు అని ఆరుమంటలు మండుతా ఉన్నాడు.
నా మొగుడు కొడితే నాకు సీమ కుట్టాడు అనిపించలేదు, కొద్దిగా నాకు నేను ఎత్తేసుకుంటే ఆగి అనిపిస్తుంది.
ఎత్తేస్తూ మళ్ళా
ఇది కొట్టుడతా అవరు చిన్నోడా
ఏందే పిత్తిరవు వల్ల
కాదురా, నువ్వు ఏం చేయాలి సార్ అంతే.
ఏందే మమ్మీ
నీ అయ్య కొడుతుండ్రా, లవటి ఎత్తేస్తుండ్రా,
ఇలా అయ్య కొడుకు మేము అందరం పనులక రాత్రి 12కి లేచి మా అవ్వను మంచి తలపై డిమ్మరు డమ్మరు డిమ్మరు ఎప్పుడు కొడతారు కానీ నిన్ను
అరే నిన్న అందరికీ చెప్పు అన్నా అది.
నీ అయ్య తలబండు వాళ్ళకి రారా పో, అవగారింటి కొందరు ఉండద్దు రారు ఇక్కడిగా.
అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అత్త బాగా
నా వీనికి ఏడుంటా ఉండనే ఉండా, అదే నా జాగు నాకు వారే, నా జాగు నాకు వారే, ఉండనే ఉండా.
ఏ పీకు
నీకు ఎంత సంవత్సరం బోటినాడైతే ఇక నా అమ్మగారింటికి నేను వెళ్ళిపోతా, నేను వెళ్ళిపోతా.
అవగారింటికి నేను వెళ్ళిపోతా, నేను వెళ్ళిపోతా.
అమ్మగారింటికి నేను వెళ్ళిపోతా, నేను ఉండలేను. ఇక
నా అవ్వగారింటికి నేను వెళ్ళిపోతా, నేను వెళ్ళిపోతా.
నీ అమ్మగారింటికి నువ్వు వెళ్ళిపోతే, నువ్వు వెళ్ళిపోతే
నీ అవ్వగారింటికి నువ్వు వెళ్ళిపోతే, నువ్వు వెళ్ళిపోతా.
నిన్ను తన్నుకుంటా గుద్దుకుంటా ఇంటికి తీసుకొస్తా, ఇంటికి తోలుకొస్తా.
తలగొండ కొద్దుకొండ ఇంటి చేసుకొస్తా, ఇంటి తోలుకొస్తా.
తన్నుకుంటా గుద్దుకుంటా నువ్వు తోలకపోతే, నువ్వు తోలకపోతే
తలగొండ కొద్దుకొండ నువ్వు తొలకపోతే, నువ్వు తొలకపోతే.
ఈ బజార్ల మన్నంత నీ మీద వస్తా, నీ మీద ఉంచుతా.
బలర్ల మందంతా నీ మీద వస్తా, నీ మీద వస్తా.
ఏ బజార్ల మన్నంత నా మీద వస్తే, నా మీద ఉంచుతే,
బలర్ల మందంతా నా మీద వస్తే, నా మీద వస్తుంది.
మూలకున్న ముల్లిగడ్డ నేను అందుకుంటా, నీ ముడ్డి మీద పడతా.
మొలకల మల్లిగడ్డ నేను అందుకుంటా, నీ ముడ్డు మీద పడతా.
మూలకున్న ముల్లిగట్ట మొగలు అందుకున్నప్పుడు ఆడోళ్ళు అటికిన ఊకుంటారా? మూలకున్న సీపిరికట్ట నేను అందుకుంటా, నానేసి కొడుతా.
మొలకల చివరిగడ్డ నేను అందుకుంటా, నానేసి కొడతా.
మూలకున్న సీపిరికట్ట నేను అందుకుంటా, నానేసి కొడుతా.
మొలకల చివరిగడ్డ నేను అందుకుంటా, నానేసి కొడతా.
మూలకున్న శిబిరిగడ్డ నువ్వు అందుకొని నానేసి కొడితే
మొలకల చివరిగడ్డ నువ్వు అందుకోవాలి, నానేసి కొడతా.
గా బొంబాయిల బాందాన్ని నేను ఉంచుకుంటా, లగ్గం చేసుకుంటా.
బొమ్మైన బొమ్మందాన్ని నేను అందుకుంటా, లెక్క చేసుకుంటా.
బొంబాయిల భోగందా నువ్వు వేసుకుంటే నా ఈడేమన్నా పోయిందా, నా జోడేమన్నా పోయిందా? నలుగురిని కన్నా గాని నేను ఇంత మందంగా ఉన్నా కానీ అందంగా లేనా?
అందం
నేను అందంగా? ఇక నీకు నాకు తగది. ఈ తిరుపతిని నేను చేసుకుంటా, పెళ్లి చేసుకుంటా. అల్లపల్ల తిరుపతి నేను చేసుకుంటా, లేకపోతే పోతున్నాడు.
మొలకల తిరుపతి నేను చేసుకుంటా, లేపుకొని పోతా.
ఇద్దరు సేమ్ కలిసిర్రే, జత జత సేమ్, నీకు జత కలిసింది.
జత ఇప్పుడు ఆయన జత కలిసి ఉంటుందా నాకేమన్నా? మా జత మంచి కలవడా ఇప్పుడు?
వాళ్ళను అడగొట్టావు.
మా నీకు నాకు జర జత ఈ మధ్య మంచి జత జత కాదు. నేను చెప్పినట్టు నేను ఉంటేనే నేను
అదే మనం ఒకరికి చెప్పటంలే, మనం తప్పు చేస్తే ఎట్లుంటది?
నేను ఉండనే ఉండనే మోదన పోతా, మా దగ్గర పోతా.
ఏయ్
నా మమ్మీ నేను ఎతికేశాము అంటుంది. రానిగా నీకు రానిగా.
ఏ ఎవరాళ్ళు
మా మమ్మీ మా పిండి ఏం పేరవ్వా?
ఆడ ఏం చేసి బతుకుతారు?
పొక్కల పనికి పోతాం, పొక్కల పనికి,
ఏం బొక్కలు బొక్కల్లా మన్నువాడ.
ఉపాధి పనికి పోతాం.
అట్లా కాకపోతే
అట్లా కాకపోతే బీడీలు చేసుకుంటాం.
ఏడు బీడీలు, ఇంకా
వీడియోలు అయితే బాగుంది.
పింఛన్ వస్తుంది, పింఛన్ వస్తుందా అవ్వా?
ఇక రేషన్ బియ్యం సన్న బియ్యం రాబట్టే ఆధార్ కార్డు పట్టుకొని ఎక్కడన్నా తిరిగి రావచ్చు.
చెప్పకు. ఇక మా అవ్వ బాలమంటుంది, బిడ్డ బాడుకోకపోయేది ఏంది, ఇక్కడనే ఉండు, సన్నం బియ్యం వస్తున్నాయి,
ఒకటి ఇందిరమ్మ ఇల్లు పెట్టించుకో ఇక.
ఒక ఇందిరా మిల్లు పెట్టిస్తా, ఏ డీలర్ కన్నా మారువానం ఇస్తా, డీలర్కి మారువానం ఇస్తే అన్ని ఫ్రీ అయితే ఇంకో బియ్యం ఎక్కువ అవుతుంది, నేనే ఉండు అంటుంది.
3 నెలలు ఇచ్చిర్రా నీకు ఒక్కసారి?
ఇచ్చి ఇచ్చిరవ్వ పింఛన్ బ్యాంకులో ఎప్పుడున్నాయి బ్యాంకులో పైసలు? పింఛన్ పైసలు ఎవ్వా? అంటే అన్ని తమ్ములకే ఇస్తున్నావా?
రా.
నేను రాను చెప్పినట్టు వినేది ఉంటే ఇగో ఈ పొరగాల పట్టుకొని అత్త.
ఇంటరాను
ఏమైంది? ఏ ఇట్లా ఇట్లా
బయట తమ్ముడు
వాళ్ళు ఎత్తుకొస్తున్నావు రా.
ఏ డబ్బులు
ఏమంటున్నారు?
వాళ్ళు గమ్మత్ చేస్తున్నారు.
ఇగో వీళ్ళు ఏమంటారు అంటే పిల్లగాళ్ళు, చిన్న పిల్లగాడు కాదు మన చిన్న కొడుకు, మమ్మీ చెప్పినట్టు వినేది ఉంటే అత్త లేకుండా రాని అంటుండు.
దా దా దా. వాడు మా చిన్నోడే. అవు,
అను
వాడు నా కొడుకే, నా కొడుకే.
మన కొడుకాను మన నాకు
అంటే ఇద్దరు సంబంధం.
అవునే, మనం నలుగురికి ఎప్పటోళ్ళం, మనం తప్పు చేస్తే ఏమంటారు లోకం? ఈ ముచ్చట ఉందా ఎక్కడన్నా భూలోకం మీద ఉన్నదా?
అవు,
కొడుకుల పాళ్ళ మీద ఏర్పడేది ఉన్నది ఎక్కడన్నా ముచ్చట?
అవ్వరు చెప్తే నీకు చెప్పత్తలేదు ఐదు వాళ్ళ మీద ఏర్పడేది
అనేవాడు
ఆ సిస్టమ్ ఉంది ఎక్కడన్నా?
అంటే సిస్టమ్ అంటే ఇప్పుడు గవర్నమెంట్ మారినప్పుడు ఎవరి సిస్టమ్ వాళ్ళు మార్చుకోరా?
నేర్చిన కదా అంటే అల్లుడు కావచ్చు.
అట్లా అందుకే రాజ్యం మన చేతున్నప్పుడు ఐదు వాళ్ళ మీద ఏర్పాటు రాపో.
అంతే ప్లీజ్.
ఐదు వాళ్ళ మీద అద్దంటే ప్లీజ్ అంటే నేను నలుగురు పోరా వాళ్ళు ఆడుకుని అవారి ఇంటికే పోతా.
ఏ ఓకే, ఇక ఇంటదా
మరి చెప్పినట్టు వింటావా?
ఇంటాడు కళ్ళు ఆడాడు
కళ్ళు తాగవాడు తాగని తాగని నువ్వు తాగు.
కానీ మేము తాగుతాం. అంటే మీ పిల్లల్ని ఆడాట.
ఐదు వాళ్ళ మీద ఏర్పాటు రాపో.
నా తమ్ముని దగ్గరికి పోయి ఆయనకి చెప్తా, ఆడేమంటాడు.
ఏమావిడ ఇక్కడ దాని అన్ని ఇంగ్లీష్.